నమస్కారం, JP News కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని త్రిభువని సెంటర్ నందు సినీ నటుడు నందమూరి కళ్యాణ్ రామ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ జన్మదిన వేడుకలు ఎన్టీఆర్ ఆల్ ఫ్యాన్స్ అసోసియేషన్ వెంకటగిరి నియోజకవర్గం ప్రెసిడెంట్ జయచంద్ర ఆధ్వర్యంలో పట్టణ టీడీపీ నాయకులు చంద్రారెడ్డి, మల్లారం బాబులు కేకును కట్ చేసి జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ వీర అభిమానులైన సుబ్రహ్మణ్యం ఆచారి, సిహెచ్ బాలసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా పేదవారికి కేకును పంచి ఎన్టీఆర్ అభిమానులు మనసున్న మారాజులు అనిపించుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రెసిడెంట్ జయచంద్ర మాట్లాడుతూ, నేడు నందమూరి కళ్యాణ్ రామ్ జన్మదిన వేడుకలు మా అసోసియేషన్ తరపున జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉందని, త్వరలోనే రిలీజ్ అయ్యే ఎమ్మెల్యే సినిమా గొప్ప హిట్ కావాలని అన్నారు.
Shri Nandamuri Taraka Ramarao fans all fans association Venkatagiri నియోజకవర్గం వారి ఆధ్వర్యంలో నందమూరి కళ్యాణ్ రామ్ గారి జన్మదిన వేడుకలు త్రిభువని కూడలి వద్ద జరుపుకుంటున్నాము. అదేవిధంగా నందమూరి కళ్యాణ్ రామ్ గారి కొత్త సినిమా ఫస్ట్ లుక్ ఈరోజు రిలీజ్ అయింది. ఎమ్మెల్యే అనే సినిమా బాగా ఆడాలని, మంచి కలెక్షన్స్ రావాలని మేము అభిమానంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎన్టీఆర్ జై లవ కుశ నిర్మాత కూడా ఆయన జై లవకుశ కూడా మంచి విజయం సాధించాలని, కళ్యాణ్ రామ్ గారికి మంచి కలెక్షన్స్ అన్నీ రావాలని మేము అభిమానుల తరపున, నియోజకవర్గ అభిమానుల తరపున అందరం కోరుకుంటున్నాము. ఇక్కడ ఆయన ఈరోజు జన్మదినం కాబట్టి కేక్ కటింగ్ కట్ చేసి అందరికీ పంచడం అయింది. ఇదే విధంగా పలు సేవా కార్యక్రమాలు నియోజకవర్గ అభిమానుల తరపున ప్రతి ఒక్క సేవా కార్యక్రమాల్లో ముందుంటామని, ముందు ఉండి చేస్తామని మేము ఒక ఈ నందమూరి అభిమానుల తరపున నేను చెప్తున్నాను. రాబోయే ఇంకా అభయరామ్ జూలై 22 అభయరామ్ పుట్టినరోజు ఉంది, సెప్టెంబర్ హరికృష్ణ పుట్టినరోజు ఉంది. అదేవిధంగా నందమూరి హీరోలు ఎవరైనా సరే నందమూరి అభిమానుల తరపున ప్రతి ఒక్క అసోసియేషన్ తరపున ప్రతి ఒక్క కార్యక్రమం నిర్వహించబడతాము. ఈ విధంగా మీకు తెలియజేస్తాం.